గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రాంతంలోని ఈ పరిస్థితి నెలకొన్నది. మా భూమిని కబ్జా చేస్తున్నారని ఒకరు, మేము డబ్బులు పెట్టి కొన్నామంటూ మరి ఒకరు, ఇలా ఒకరిపై ఒకరి మాటలతో యుద్ధం చేస్తున్నారు. సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఐదు, రెండు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లు మాకు సంబంధించిన భూమి ఉంది అంటూ కొండ దేవయ్య అన్నారు. ఇది సర్వే నెంబరు మేము కొంత భూమిని కొనుగోలు చేశామని కాసాని కుమారస్వామి, గండ్రాతి రామనారాయణ అంటున్నారు. భూమికి సంబంధించి మా వద్ద అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయంటూ ఒకరిపై ఒకరు వాదనలు చేసుకుంటున్నారు. మరి దీనిపై అధికారులు స్పందించాలని మీడియా ముందు కోరారు.
వేల ఏడులో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసారు నాగపురం, నాకు రిజిస్ట్రేషన్ చేశారు.
రెండు వేల ఏడులో నీకు రిజిస్టర్ చేశారు. అవును.
నాగపురం వచ్చి దీన్ని కబ్జా చేసారు. మళ్ళా నాకు అమ్మి నాకు అమ్మి కబ్జా చేస్తే నేనే వచ్చి ఆపిన, నేనే వచ్చి ఆపి వాళ్ళు ఇట్లా కంటకం వాళ్ళే వాళ్ళే కబ్జాకి వస్తే నేను వాళ్ళకి ఆపి వాళ్ళకి సిఐ గారి దగ్గర పెట్టి నేను సిపికి కూడా కంప్లైంట్ చేసి వాళ్ళని ఆపి నేను దీనికి అడ్డుబంద్ పెట్టిన.
ఆ. ఆ. నీ నీకు నీకు వాళ్ళు అమ్మినారు, మళ్ళీ వాళ్ళే కబ్జా చేసినారా? ఆ.
మొన్న మీ వీళ్ళ మీ కోడలు కూడా వచ్చింది, వాళ్ళ బిడ్డ వాళ్ళ బిడ్డ కూడా వస్తే చెప్పిన, అమ్మ నీతో మేము నీకు నాకు కోర్టులో నడుస్తుంది, డాడీకి నాకు, కానీ మనం ఇద్దరం కలిసి మనం తర్వాత మాట్లాడుకుంటాం.
ఉమ్.
కానీ ఇప్పుడు అవతలైనా నాకు అమ్మిన ఆయన వచ్చి కబ్జా చేస్తున్నాడు, దాని గురించి నేను కడతాను అని కూడా చెప్పి
మీరు ఒకటి రెండు వేల ఏడులో కొనుక్కున్నారు కదా, రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు ఎందుకు కబ్జా తీసుకోలే?
రెండు వేల ఏడు నుంచి రెండు వేల రెండు వేల పన్నెండు నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు ఆయన ఇప్పుడు బండి కుమారస్వామి దాన్ని దాన్ని ఎక్కించుకున్నాడు ఎంఆర్ఓ ఆఫీస్లో. ఎక్కించుకుంటే నేను కోర్టులో కేసు వేసిన. రెండు వేల పన్నెండు నుంచి నా స్టిల్ ఇప్పటి వరకు నాకు కోర్టు కేసు నడుస్తుంది. ఇప్పుడు నాకు ఆర్డర్ కాపీ కూడా ఉంది, నాకు ఆర్డర్ కాపీ కూడా ఉంది, ఏది ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది.
ఇప్పుడు మరి కోర్టు
అదే పోతాను సరే.
అంతే, నేను అందులో దీనిలో కబ్జాకు రాలేదు, నేను దేనికి రాలేదు. అంతేగాని నాకు నేను నాకు భూమి ఉన్నది, నాకు జాగు ఓకే సార్.
కరెక్టే ఇప్పుడు.
నేను నేను కొనుక్కుంటే వాళ్ళు నాకు అమ్మినోళ్ళే కబ్జాకు వస్తే సార్ లేడు, బండి కుమారస్వామి గారు లేరు, లేకపోతే వాళ్ళకి వాళ్ళకి ఆక్యుపైపోతుంది. నేను చేసుకున్నా. ఆయన రెండు వేల పన్నెండు నుంచి ఇద్దరికి ఇద్దరికి మధ్యలో కేసు నడుస్తుంది, కోర్టుల కేసు నడుస్తుంది, కేసు కంటిన్యూ. నేను కాసగాని కుమారస్వామి, నేను రెండు వేల రెండు వేల ఏడులో రెండు వందల ఎనభై ఐదు సర్వే నంబరు నాగపురి ఫ్యామిలీతో తీసుకున్నా సార్. నాగపురి ఫ్యామిలీ మొత్తము ఆరుగురును వాళ్ళ తల్లి ఏడుగురు కలిసి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేశారు. నాకు నాకు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత రెండు వేల పన్నెండులో బండి కుమారస్వామి దాన్ని దీన్ని దీన్ని ఎక్కించుకున్నాడు.
ఇటు బా, అటు బా. ఇటు బా అన్న.
దీన్ని ధరని వాళ్ళ ఎంఆర్ఓ ఆఫీసులో ఆయన మళ్ళీ ఎక్కించుకున్నాడు. ఆయన మీద నేను రెండు వేల పన్నెండులో కోర్టు కోర్టు కేసుకు పోయినాను. అప్పటి నుంచి ఆయనకు నాకు కేసులు నడుస్తున్నాయి. ఆయన దేని మీదకి మేము కానీ ఆయన కానీ ఆయన రాలేదు, నేను రాలేదు, ఎందుకంటే కేసులు నడుస్తున్నాయి కాబట్టి మేము ఇద్దరం ఎవరు రాలేదు. నాకు రెండు వేల పద్దెనిమిదిలోనే ఆయనతోని నాకు కోర్టు ఆర్డర్ వచ్చేసింది. కోర్టు ఆర్డర్ వచ్చినా కానీ నేను పొజిషన్ మీదకి రాలేదు. ఆయన ఆయన భయానికో భక్తికో మేము ఇద్దరం కలిసి కోర్టులో నడుతున్నాం కాబట్టి నేను రాలేదు. తర్వాత మొన్న రీసెంట్లీ ఆయన మీద కేసు అయ్యి ఆయన లోపలికి పోయిండు. లోపలికి పోయిన తర్వాత నాకు అమ్మిన నాగపూరి ఫ్యామిలీ దీన్ని మళ్ళా ఎస్కేఎస్ కన్స్ట్రక్షన్ వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ అయ్యి వాళ్ళు దీని మీద వర్క్ చేస్తుంటే నేను బోర్డు బాధిన, ఇది కోర్టు కేసులో ఉంది అని ఆ బోర్డు కూడా తీసి దాన్ని ఆ బోర్డు కూడా తీసి అవతల పడేసి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చేసిన క్రమంలో నేను వచ్చి అక్కడ సిపి గారికి సిఐ గారికి కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేసి సిఐ గారికి చెప్తే ఇక్కడ వర్క్ ఆపిచ్చాడు వాళ్ళతోటి.
పబ్లిక్ పైకి పబ్లిక్ పబ్లిక్
పోయి మళ్ళీ నేను సిఐ గారిని కలిసా. కలిసిన తర్వాత ఇద్దరి ఇరుపక్షాల డాక్యుమెంట్లు చూస్తే మీరే అమ్మి మీరే పోవడం కరెక్ట్ కాదు అని చెప్పి అన్నాడు. అన్న తర్వాత నేను కన్స్ట్రక్షన్ చేసుకున్న చేసుకున్న క్రమంలో దీనికి సంబంధించి ఇంకా ప్లాటింగ్ చేసిన నాగపురంలో అమ్మిళ్ళని వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి నాగపురి ఫ్యామిలీ మళ్ళీ వచ్చి ఓ ప పదిహేను ఇరవై మంది లేడీస్ని పట్టుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేసినా కానీ నేను కాల్ హండ్రెడ్ కొట్టి పోలీసులు వాళ్ళ తీసుకొని నేను మళ్ళీ సిఐ గారి దగ్గర పోయినాను. సిఐ గారి దగ్గర పోయి సిఐ మళ్ళీ సిఐ గారు చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళీ ఏదో ప్లాట్లోళ్ళు నాకు ఇళ్ళకెళ్ళి రోడ్డు పొద్దు అని చెప్పేసి అరుణ్ అని ఇంకో తల్లపల్లి అరుణ్ అని ఆయన వచ్చి ఆయన కూడా నాకు రోడ్డు పొద్దు అని ఆయన కూడా దౌర్జన్యం చేసిండు. ఈ దౌర్జన్యం చేసిన క్రమంలో బండి కుమారస్వామి బిడ్డ కూడా వచ్చింది ఇక్కడికి. వస్తే చెప్పిన అమ్మ మీకు మాకు కేసు నడుస్తుంది, ఏదన్నా ఉంటే మనం మాట్లాడుకుంటున్నాం కానీ నాకు అమ్మిన వ్యక్తి వచ్చి దీన్ని కబ్జాలో చేసుకుంటా అంటే నేను కబ్జాకు వచ్చిన, నేను కబ్జా చేసి నేను దీని మీద కన్స్ట్రక్షన్ చేస్తానా, ఏదన్నా ఉంటే మీ కోర్టులో కేసు ఉంటే మీరు కేసు కేసు వెళ్తే నువ్వు తీసుకో, నేను కేసుకు వెళ్తే నేను తీసుకుంటా అని చెప్పేసి నేను ఇది వర్క్ అయితే చేస్తున్నాను. ఈ వర్క్ చేయడం ఇంతవరకు చేస్తున్నాను.
మీ పేరు?
ఆమె నా పేరు కాసగాని కుమారస్వామి.
ఇప్పుడు ఇవాళ ఇవాళ ఏం జరిగింది?
నాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది.
ఇవ
ఇవాళ ఏం జరిగింది? ఇప్పుడు నువ్వు
ఇవాళ ఇవాళ దానికి సంబంధించిన ఈ బండి కుమారస్వామి భార్య ఆ కొండ దేవయ్య వాళ్ళ వాళ్ళ బావట ఆయన వచ్చి దౌర్జన్యంగా వచ్చి నాకు ఈ వర్క్ ఆపాలి, ఇది చేయాలి, అది చేయాలి అని దౌర్జన్యం చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. బెదిరిస్తే సరే నాకు నాకు డాక్యుమెంట్ ఉంది సార్, నేను నా నా డాక్యుమెంట్ ప్రకారం నేను ఉన్నా, మీరు అది చేసుకోవచ్చు, మీరు మీరు చూడండి, మీరు ఎక్కడ చెప్పినా నేను నా డాక్యుమెంట్ పట్టుకొని వస్తాను అని చెప్పాను. చెప్తే ఆయన ఆగిండు. ఇప్పుడు నాకు నాకు జరిగింది. ఇప్పుడైతే నేను నాకు సంబంధించిన ఇంజక్షన్ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, నాకు రెండు వేల ఏళ్ళలో రిజిస్ట్రేషన్ అయిన డాక్యుమెంట్ ఉంది. డాక్యుమెంట్ కూడా తమ తమరికి చూపిస్తున్నాను.
ఓకే అండి, కట్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.